బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గన్నవరం ఎయిర్పోర్ట్ లో బుల్లెట్ల కలకలం. విజయవాడ నుండి ఢిల్లీకి వెళ్తుండగా తనిఖీల్లో భాగంగా బ్యాగులో దొరికిన రెండు బుల్లెట్లు. మంగళగిరిలో కేఎల్ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్న ఆర్య, ఎయిర్ ఇండియా విమానంలో ఢిల్లీ వెళ్తున్న హర్యానాకి చెందిన ఆర్యను తనిఖీలు చేస్తూ ఉండగా బ్యాగులో రెండు బుల్లెట్లు దొరికిన వైనం. ఆర్య పంతొమ్మిది సంవత్సరాలు, తండ్రి రూతు హెచ్డిఎఫ్సి బ్యాంకులో సెక్యూరిటీ గార్డు విధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. పొరపాటున మా నాన్న బ్యాగ్ తీసుకుని వచ్చానని చెప్తున్న ఆర్య ఆర్యను అదుపులోనికి తీసుకుని విచారణ చేస్తున్న గన్నవరం పోలీసులు.
ఉదయం ఆ, విజయవాడ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళే ప్యాసింజర్ ఆయన సెక్యూరిటీ చెక్ దగ్గర ఆయన దగ్గర ఒక రెండు ఆమ్యునిషన్ ఉన్నట్టుగా సెక్యూరిటీ అక్కడ సెక్యూరిటీ అఫీషియల్స్ మాకు సమాచారం అందించారు. దాని మీద మేము ఆయనతో ఆయనతో మాట్లాడగా, ఆ ఆమ్యునిషన్ ఎవరి దగ్గర అయితే దొరికిన ఆ వ్యక్తితో మాట్లాడగా, ఆయన పేరు ఆర్య అని, ఆయన హర్యానా నుంచి ఇక్కడ కేఎల్ యూనివర్సిటీలో వచ్చి Present computer sciences second year చదువుతున్నట్టుగా చెప్పడం జరిగింది. సో మేము ఆ ఆమినేషన్ ఆయన దగ్గర ఉండటానికి గల రీజన్ ఏంటని చెప్పేసి మేము అడగగా, వాళ్ళ నాన్నగారు మొన్న జూలైలో ఆయన వస్తున్నప్పుడు వాళ్ళ నాన్నగారి యొక్క బ్యాగ్ తెచ్చుకున్నట్లుగా, ఆ నాన్నగారికి licence holder, gun licence holder, అలాగే ఆయన అక్కడ సెక్యూరిటీగా చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఆయన వచ్చేటప్పుడు ఆ నాన్నగారి బ్యాగ్లో ఈ ఆమినేషన్ ఏమన్నా ఉండిపోయి ఉండొచ్చు అనేది అనుమానం వ్యక్తం చేశారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా లైసెన్స్ లేని వ్యక్తి దగ్గర ఆమినేషన్ అనేది ఉండటం, వాళ్ళు అంటే ఉండటం కానీ వాళ్ళు దాన్ని క్యారీ చేయటం కూడా నేరం. దాని మీద మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కేసుని దర్యాప్తు చేస్తున్నాం.